ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు 16. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. 1 థెస్స 5:18. ప్రభువుతో సహవాసము చేయుచు పూర్తిగా ఆయన చిత్తమును చేయుటకు సమర్పించుకొని ప్రభువు యొక్క ప్రజలు తమ హృదయ స్థితిని బట్టి ప్రతిదినము ఉదయమున ఆయన ఆశీర్వాదముల కొరకు వేడుకొనుటేగాక ప్రతిదినము పరుండటకు ముందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. కాని జీవిత విషయములన్నిటిలో వారు తమ జీవితములను సమస్తము ప్రభువునకు సమర్పించుకున్నారని జ్ఞాపకము చేసుకొనవలెను. మరియు విశ్వాసము ద్వారా జీవితము యొక్క ప్రతి విషయములోనూ ఆయన వైపు చూడవలెను. వారి గ్రహింపు శక్తికి ప్రమాణముగా వారు విశ్వాసము ద్వారా దేవుని యొక్క కృప కొరకు సహవాసము చేయుటలో గల ప్రాముఖ్యతను గ్రహించి జీవితములోని అన్ని ఆసక్తులను బట్టి ఆ విధముగా దేవునికి స్తుతి చెల్లించవలెను. మనలను గురించి ఇది దేవుని చిత్తము. మనము ఆ దృక్పథముతో ఎడతెగక ఆయన చిత్తము కొరకు గౌరవము కలిగి ఆశీర్వాదముల కొరకు ఎదురుచూడవలెనని, ఆ విధముగా జీవించవలెనని ఆయన ఇష్టపడుచున్నాడు. ఎందుకనగా ఇది అధికము అట్టి స్థితియేయున్నది. ఇరుకు మార్గములో మన అభివృద్ధి కలిగినట్లుగా అనుకూలముగా నుండుట మరియు మన పిలుపును ఎన్నికను ఖచ్చితము చేసుకొనుటకు తోడ్పడును. రీప్రింట్ 3136.
అందరికీ స్వాగతం. ఈరోజు మన లోతైన విశ్లేషణకు ఆధారం డైలీ హెవెన్లీ మన్నా ఆగస్టు 16, ముఖ్యంగా 1 తెస్సలోనికీయులు 5.18. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అనే వాక్యంపై దృష్టి పెడుతున్నాం. అంటే కేవలం మాటలతో thanks చెప్పడం గురించి కాదు, అసలు నిరంతరం కృతజ్ఞతతో బ్రతకడం అంటే ఏంటి, అది మన ఆత్మీయ జీవితానికి ఎందుకంత ముఖ్యం అని లోతుగా చూద్దాం.
అవునండి, మీరు సరిగ్గా చెప్పారు. ఇది ఏదో మొక్కుబడిగా చేసే ఆచారం కాదుగదా. ఇది దేవునితో మనకున్న సహవాసం. ఆయన చిత్తానికి, అంటే ఆయన ఇష్టానికి మనల్ని మనం పూర్తిగా అప్పగించుకున్న ఒక హృదయస్థితిని చూపిస్తుంది.
హృదయస్థితి అన్నారు. అంటే అది మాటల కంటే చాలా లోతైనదా?
చాలా లోతైనది.
మరి ఈ మూలం ప్రకారం ఇలాంటి మనస్సున్న వాళ్ళు వాళ్ళ రోజువారీ జీవితాన్ని ఎలా చూస్తారు? వాళ్ళ దినచర్య ఎలా ఉంటుంది?
మంచి ప్రశ్న. ఆ మూలం ఏం చెప్తుందంటే, అలాంటి వాళ్ళు ఉదయం లేవగానే దేవుని ఆశీర్వాదం అడగటంతో ఆగరు. రోజు ముగిశాక జరిగిన వాటికి కృతజ్ఞతలు కూడా చెప్తారు. ఇంకా ముఖ్యంగా వాళ్ళ జీవితంలో జరిగే ప్రతి పనిలో, అది చిన్నదైనా పెద్దదైనా, తమ సర్వస్వం దేవునికే చెందిందని, ఆయనకే ప్రతిష్ఠించామని గుర్తుంచుకుంటారు.
సర్వస్వాన్ని ప్రతిష్ఠించుకోవడం అంటే ఆచరణలో ఇది ఎలా కనిపిస్తుంది? ప్రతి చిన్న పనిలోనా?
ఖచ్చితంగా, ప్రతి చిన్న సంఘటనలో, పెద్ద నిర్ణయాల్లో. ముఖ్యంగా మనం ప్రాముఖ్యమనుకునే పనుల్లో దేవుని వైపు విశ్వాసంతో చూడటం. ఆయన సంకల్పం అంటే ఆయన ప్రణాళిక మనం మంచికే జరుగుతుందని నమ్మడం. ఆ నమ్మకం, ఆ గ్రహింపు వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా కృతజ్ఞత సహజంగా వస్తుంది.
ఇది బానే ఉంది, కానీ ఆ వాక్యంలో ప్రతి విషయములో అనుంది కదా. అంటే మంచి జరిగినప్పుడే కాదు, కష్టాలొచ్చినప్పుడు, ఇబ్బందులు ఎదురైనప్పుడు కూడానా? అది ఒప్పుకోవడం, పాటించడం చాలా కష్టమనిపిస్తోంది కదా.
నిజమే, చాలామందికి ఇదే పెద్ద సవాలు. సహజంగా మనకు కష్టం వస్తే ఫిర్యాదు చెయ్యాలననిపిస్తుంది. అయితే ఆ మూలం అంటే రీప్రింట్ 3136 అని చెప్పబడిన పాత సంచికలో దీనికి కారణం స్పష్టంగా ఉంది. ఇది దేవుని చిత్తం.
దేవుని చిత్తమా? ఎందుకు?
ఎందుకంటే ఈ వైఖరి, అంటే కష్టాల్లో కూడా కృతజ్ఞతతో ఉండగలగడం, మన ఆత్మీయ ఎదుగుదలకు చాలా అవసరం. ఆ ఇరుకు మార్గంలో మనం ముందుకు సాగడానికి, అంటే క్రీస్తును అనుసరించే ఆ క్రమశిక్షణతో కూడిన జీవితంలో ఎదగడానికి ఇది చాలా అనుకూలమైనది. మన విశ్వాసాన్ని ఇది పరీక్షిస్తుంది, బలపరుస్తుంది.
అంటే కష్టాల్లో కృతజ్ఞత చూపించడం ఒక రకమైన ఆత్మీయ వ్యాయామం లాంటిదా?
ఒక విధంగా చెప్పాలంటే అవును. అంతేకాదు, ఇది మన పిలుపును మరియు ఏర్పాటును నిశ్చయము చేసుకోవడానికి కూడా బాగా సహాయపడుతుంది.
పిలుపును, ఏర్పాటును నిశ్చయం చేసుకోవడానికా?
అవును. అంటే దేవుడు మనల్ని ఎన్నుకున్నాడనే నమ్మకాన్ని, మన రక్షణను మనం ధృవీకరించుకోవడానికి ఇది ఉత్తమ మార్గం. మూలం చెప్పే లోతైన విషయమేంటంటే, ఈ నిరంతర కృతజ్ఞత మన దృష్టిని సమస్యల నుంచి దేవుని వైపుకు, ఆయన ప్రణాళిక వైపుకు మళ్లిస్తుంది. ఈ మార్పు ఆ ఇరుకు మార్గంలో వచ్చే సవాళ్లను ఎదుర్కోవడానికి మనల్ని సిద్ధం చేస్తుంది. ఇదే ఇక్కడ కీలకం.
ఓ, అలాగా, అర్థమైంది. కాబట్టి కృతజ్ఞత అంటే కేవలం thank you God అని చెప్పడం కాదు. అది మన దృష్టిని మార్చే ఒక శక్తివంతమైన సాధనం. మనల్ని ఆత్మీయంగా పరిణితి చెందేలా చేస్తుంది.
ఖచ్చితంగా. ఇది ఏదో బలవంతంగా పాజిటివ్గా ఉండటం కాదు. ఇది విశ్వాసంతో కూడిన నిజమైన కృతజ్ఞత. అంతా దేవుని అదుపులోనే ఉందని, అంతిమంగా ఆయన ప్రణాళిక మన మేలుకేనని నమ్మడం వల్ల వచ్చే ప్రశాంతత ఆ కృతజ్ఞత.
కాబట్టి ఈ విశ్లేషణ ముగింపుకు వస్తున్నాం. మనం నేర్చుకోవాల్సిందేంటంటే, కృతజ్ఞత అనేది అప్పుడప్పుడు చేసేది కాదు. అది దేవునితో మనకున్న నిరంతర సహవాసం, భక్తి, విశ్వాసం నుంచి పుట్టే ఒక స్థిరమైన హృదయ వైఖరి. ఇది మన ఆత్మీయ ఎదుగుదలకు చాలా లోతుగా సహాయపడుతుంది.
ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఒక చిన్న విషయం. మనం కేవలం పెద్ద పెద్ద ఆశీర్వాదాలకో లేదా ప్రార్థనా సమయంలోనో కాకుండా మన రోజువారీ జీవితంలో అతి సాధారణమైన చిన్న చిన్న విషయాల్లో, బహుశా మనం పెద్దగా గమనించని వాటిలో కూడా దేవుని కృపను, ఆయన సంకల్పాన్ని గుర్తించడానికి ప్రయత్నిస్తే అది మన మొత్తం జీవిత దృక్పథాన్ని, మన ఆత్మీయ అనుభూతిని ఎంతగా మారుస్తుందో ఆలోచించండి. ఈ విషయం నేరుగా మూలంలో ఇలా చెప్పకపోయినా ఈ సూత్రాన్ని ఇలా విస్తరించి ఆలోచించడం మనకు చాలా మేలు చేస్తుంది.